ఒక స్థిర తరంగంలో ఒక నోడ్ దాని ప్రక్కనున్న నోడ్కు మధ్య దూరం, దాని ల్యాండా విలువను టిక్ చేసుకోండి. తరంగ దైర్ఘ్యం వాల్యూ ఎంత? ఒకసారి చూడండి. ఒక స్థిర తరంగం ఇచ్చినట, ఒక నోడ్ అని ఇచ్చాడు, దాని ప్రక్కనున్న నోడ్ ఒక స్పందనం, దాని ప్రక్కన ఉన్న ప్రస్పందనాల మధ్య దూరం ఎంత ఇచ్చిండు? పది సెంటీమీటర్లు అనేది ఇచ్చిండు సార్. ఇది ఇచ్చినటువంటి క్వశ్చన్కి ఆప్షన్. మరి ఒక నోడ్ నోడ్ కనుక తీసుకుంటే రెండు నోడ్ల మధ్య దూరం ఎప్పుడైనా ఎంత తీసుకుంటాం? నోడ్ అండ్ నోడ్కు మధ్య దూరం అది సేమ్ ఉంటే ల్యాండా బై టూ. ఇంతసేపు సేమ్ ఉంటే ల్యాండా తీసుకున్నాం, ఇక్కడ సేమ్ ఉంటే ల్యాండా బై టూ తీసుకుంటాం. కాబట్టి ఇక్కడ చూడండి ఒకసారి, very very important, lambda by two is equal to ఎంత? Ten centimetres. There four ఎంత? Lambda is equal ten into two is equal to ఏమవుతుంది? Lambda is equal twenty centimetres is right answer. కాబట్టి ఇలాంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు అడుగుతున్నాడు ఒక స్థిర తరంగానికి సంబంధించిన ఆప్షన్.